మంద నుండి ఒక ఎంపిక జంతువు ఇవ్వాలని. అలా జంతుబలి ఆరాధన ఆవిర్భవించింది. ఈ బలుల సమర్పణ ఆరాధన యొక్క విస్తృతమైన ఆచారానికి కేంద్రంగా మారింది. ఆరాధన యొక్క అన్ని ఇతర వ్యక్తీకరణలు మంచి పదాలు, కీర్తనలు, వాయిద్య మరియు స్వర సంగీతం మరియు నృత్య స్వభావాన్ని కలిగి ఉండే ఊరేగింపులు వంటివి కలిగి ఉంటాయి. జెరూసలేంలోని యాహ్వే ఆలయం ధ్వంసమైనప్పుడు త్యాగాల ఆరాధన విస్మరించబడింది, కానీ దాని చుట్టూ పెరిగిన సేవ యొక్క సారాంశం అదే సమయంలో వృద్ధి చెందిన ఇతర ఆరాధనలలో బయటపడింది. ప్రతి రకమైన సమర్పణ యొక్క ప్రాముఖ్యత పదాలుగా, శ్రావ్యంగా మరియు కొన్ని నాటకీయ శాసనాలుగా మార్చబడింది. రెండవది అత్యంత గ్రాఫిక్ ఇలస్ట్రేషన్ అటోన్మెంట్ రోజున అవోదా సేవ. జుడాయిజంలో మూడు రోజువారీ సేవలు త్యాగాల ఆరాధనలో భాగంగా పెరిగిన ఆచారానికి సమానం. ఎలోహిం నిరంతర మరియు ఎప్పుడూ పునరావృతమయ్యే దీవెనలకు కృతజ్ఞతగా ఉదయం షహ్రీత్ మరియు సంధ్య మిన్హా సేవలు ప్రతి ఉదయం మరియు సాయంత్రం తమిడ్ ఆలయ సమర్పణలకు సమానం. సాయంత్రం మారీవ్ సేవ రాత్రిపూట జరిగే ఆలయ ఆచారానికి బదులుగా ప్రతిరోజు నైవేద్యాల నుండి పక్కన పెట్టబడిన బలి భాగాలను కాల్చడంలో కేంద్రీకృతమై ఉంది. ప్రతి సబ్బాతు మరియు పండుగ యొక్క అనుబంధ సేవ ముసాఫ్ ఒకప్పుడు జెరూసలేంలోని యాహ్వే ఆలయంలో సబ్బాతులు మరియు పండుగలలో తీసుకువచ్చే అనుబంధ సమర్పణలకు సమానం. ఆలయ విధ్వంసం జుడాయిజంలో గొప్ప విపత్తుగా పరిగణించబడింది, కానీ రబ్బీలు బలులు అర్పించడం ఒక అనివార్యమైన ఆరాధనగా భావించలేదు. ఆ విధంగా రబ్బన్ జోహానన్ బెన్ జక్కై తన ప్రజలను యాహ్వే ఆలయం పతనం తర్వాత ఎలోహిం పేరు మీద ప్రకటించిన హోసియా ప్రవక్త నుండి ఉల్లేఖన ఉల్లేఖనాన్ని అందించాడు. నేను దయను కోరుకుంటున్నాను మరియు త్యాగం కాదు, మరియు కాల్చడం కంటే ఎలోహిం జ్ఞానాన్ని కోరుకుంటున్నాను సమర్పణలు. రబ్బీ ఎలాజర్ బెరాకోట్ థర్టీ టూ బిలో స్పష్టంగా ప్రకటించాడు, బలి అర్పణ కంటే ప్రార్థన చాలా ముఖ్యమైనది. మా ప్రార్థనలు జెరూసలేంలోని యాహ్వే ఆలయం యొక్క భవిష్యత్తు పునరుద్ధరణ మరియు దాని బలిపీఠాలపై సేవ యొక్క పునరుద్ధరణ కోసం నిరీక్షణను తెలియజేస్తాయి. ఇది తప్పనిసరిగా జంతుబలుల ఆరాధన యొక్క పునరుద్ధరణపై ఆధారపడి ఉండదు, త్యాగం చేసే సమానమైన ఆచారం.